ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ నళిని ఆచార్యను, అంటే డిఎన్ఏను. వేదామృత్ ఈ గురుకులము ద్వారా ఆబాల గోపాలానికి ఆధ్యాత్మిక విద్యలను అందజేసే ఉద్దేశ్యముతో మన సంస్కృతికి పట్టుగొమ్మలు అయిన వేదాధారిత పండుగల యొక్క ప్రాముఖ్యత గురించి ఏడాది క్రితం నుంచి చెబుతూ వస్తున్నాను కదా. ఈరోజు అమావాస్య పౌర్ణమి పండుగ దినాల్లో చేయాల్సిన నైమిత్తిక కర్మల కోవలోకి వచ్చే దర్శ పౌర్ణమాసేష్టిల గురించి తెలియజేస్తాను. వేదంలో చంద్రుడిని మాసకృత అని సంబోధించడం జరుగుతుంది. అంటే చంద్రుడు ఒక్కసారి భూమిని చుట్టే కాలాన్ని నెల లేదా మాసంగా పరిగణిస్తారు. చంద్రుడు భూమిని ఒకసారి చుట్టి రావడానికి 29 రోజుల సమయాన్ని తీసుకుంటాడు. దక్షిణ భారతదేశం వారు కాలగణనకు చాంద్రమానాన్ని అనుసరిస్తారు. పాడ్యమి అనగా ప్రతిపద నుంచి అమావాస్య వరకు ఒక నెల అవుతుంది. రెండు పక్షాల మధ్యలో పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి ముందు ఉండే పక్షాన్ని శుద్ధ లేక శుక్లపక్షమని, తర్వాతి పక్షాన్ని బహుళ లేదా కృష్ణపక్షమని అంటారు. అమావాస్య నాటి చంద్రుడు ఆకాశంలో కనిపించడు. నాటి రాత్రి చీకటి రాజ్యమేలుతుంది. ఒక్కో రోజు ఒక్కో కలను సంతరించుకుంటూ పౌర్ణమి నాటికి నిండు వెన్నెలను కురిపిస్తాడు. మళ్ళీ కృష్ణపక్షంలో ఒక్కో కలను కోల్పోతూ అమావాస్య నాటికి కాంతిహీనంగా అవుతాడు. సూర్యుని కాంతికి తామరలు వికసిస్తే చంద్రుని కాంతికి కలువలు విరబూస్తాయి. అలాగే సమస్త ఔషధీయ మొక్కలకు చంద్రుని యొక్క కాంతి ఆధారం. సూర్యచంద్రులు భూమితో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటారు. సూర్యుడు ఒక నక్షత్రం, స్వయం ప్రకాశకుడు. చంద్రుడు ఒక ఉపగ్రహం. ఇది సూర్యుడి నుంచి కాంతిని తీసుకొని ప్రతిబింబిస్తుంది. చంద్రుని కాంతిలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. అది మనకు పౌర్ణమి అమావాస్య రోజుల్లో కనిపిస్తుంది. సముద్రంలో ఏర్పడే ఆటుపోటులను ప్రత్యక్షంగా గమనిస్తే ఈ విషయము అర్థమవుతుంది. అలలు వందల మీటర్ల ఎత్తుకు ఎగిసిపడుతూ ఉంటాయి ఆ రోజుల్లో. పూర్వకాలంలో సోమలత అనే ఒక ఔషధీయ రసాన్ని యజ్ఞానంతరం సోమరసం అనే పేరుతో సేవించేవారు. ఈ మొక్క ప్రస్తుతం అంతరించిపోయింది. ఈ మొక్క ఒక రకమైన తీగ జాతికి చెందినది. ఇది పౌర్ణమి నాడు 16 ఆకులతో కలకలలాడుతూ కృష్ణపక్షంలోని ఒక్కో రోజు గడుస్తుంటే ఒక్కో ఆకును కోల్పోతూ అమావాస్య నాటికి ఒకే ఆకుతో బోసిపోతుందంట. మళ్ళీ శుక్లపక్షంలో ఒక్కో ఆకుని సంతరించుకొని పౌర్ణమి నాటికి 16 ఆకులతో పచ్చగా మెరిసిపోయేదట. ఈ మొక్క తన ప్రవర్తనతో మానవులకు గొప్ప సందేశం ఇస్తుండేదట. జీవితం అన్నాక కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి.
అమావాస్య చీకటిలాగా కష్టాలు చుట్టుముడుతూనే ఉంటాయి. కానీ వాటికి తట్టుకొని ఆశ అనే దీపాన్ని మనస్సులో ఆరిపోనివ్వకుండా చూసుకున్నట్లయితే మళ్ళీ జీవితంలో కష్టాలు తొలగిపోయి పౌర్ణమి లాంటి సుఖమయ జీవితము ప్రాప్తించే అవకాశం ఉంది. అందుకని కష్టాల్లో కుంగిపోకూడదు, సుఖాల్లో పొంగిపోకూడదు. కష్ట సుఖాలు అనేవి వెలుగు నీడల్లాంటివి, ఒకదాని వెంబడి ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి కష్టాలకు కృంగిపోయి జీవితాన్ని అర్థాంతరంగా ముగించేలా బలవన్మరణాలకు అంటే ఆత్మహత్యలకు పాల్పడొద్దు అనేది దీని నుంచి మనము నేర్చుకోవలసిన గొప్ప పాఠం. ఇక చంద్రుని గురించి పౌరాణికంగా చెప్పుకునే కొన్ని కథల్ని చూద్దాం. దక్ష ప్రజాపతికి సతీదేవితో పాటు మరో 27 మంది కూతుర్లు ఉంటారు. మనందరికీ తెలిసిందే, సతీదేవి ఆదియోగి అయిన శివుడిని ఇష్టపూర్వకంగా వివాహం చేసుకుంటుంది. సతీ సోదరీమణులైన స్వాతి, అనురాధ, రేవతి, రోహిణి మొదలైన 27 నక్షత్రాలను దక్షుడు చంద్రునికి ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ చంద్రునికి అందరికంటే రోహిణి ఎక్కువగా నచ్చుతుంది. కాబట్టి ఎప్పుడూ ఆమెతోనే కాలం గడుపుతూ మిగతా భార్యల్ని నిర్లక్ష్యం చేసేవాడు. తన కూతుర్లకు జరుగుతున్న అన్యాయాన్ని తెలుసుకున్న దక్ష ప్రజాపతికి చంద్రునిపై చాలా కోపం వస్తుంది. ఏ అందాన్ని అయితే చూసుకొని మురిసిపోతున్నావో ఆ అందం నాశనమగు కాక, నీవు కురూపివి అగుపో అంటూ చంద్రుణ్ణి శపిస్తాడు. చంద్రుడు బాధతో భూలోకానికి వచ్చి శివునికై ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు కరుణించిన శివుడు ప్రత్యక్షమై నీవు క్రమంగా కాంతిని పొందుతూ పౌర్ణమి నాటికి పూర్ణ ప్రకాశవంతుడవు అవుతావని, ఆపై 15 రోజులు క్రమంగా క్షీణిస్తూ కాంతిహీనం అవుతావని శాప విమోచనం చేస్తాడు. అందుకే చంద్రుడు తగ్గుతూ పెరుగుతూ ఉంటాడని పౌరాణికులు విమర్శిస్తారు. భుక్తాయాసంతో బాధపడుతున్న వినాయకుణ్ణి అవస్థల్ని చూసి నవ్వు ఆపుకోలేకపోయినందుకు పార్వతి చేత శాపం పొందాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే శ్రీకృష్ణ భగవానుడంతటి వాడికి నీలాప నిందలు తప్పలేదని నమ్ముతారు. శమంతకమణి, సత్రాజిత్తు, సత్యభామ పాత్రలతో సాగే ఈ కథను మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. పౌర్ణమి రోజున చంద్రగ్రహణం, అమావాస్య రోజుల్లో సూర్యగ్రహణం అప్పుడప్పుడు ఏర్పడతాయి కదా. నా బాల్యంలో గ్రహణాల సమయంలో పెద్దవాళ్ళు చేసే హడావుడి అంతా ఇంతా కాదు. రాహు కేతువులనే సర్పాలు ఆకాశంలో సూర్యచంద్రుల్ని తినేస్తున్నాయని అనుకునేవారు. గ్రహణానికి ముందు గరిక పోచల్ని తెచ్చి పచ్చళ్ళ సీసాలలో వేయడము, గ్రహణ సమయంలో ఇంట్లోని కూర్చొని ఉండడము, గర్భవతులు అయితే మరీ ఎక్కువగా నిబంధనలు పాటించడము, గ్రహణం సమయంలో వారు బయటికి వస్తే పుట్టే పిల్లవాడికి మొర్రి వస్తుందని భయపడడం, గ్రహణం విడిచాక ఆలయాలతో సహా ఇండ్లలో శుద్ధి, ఆపై పూజాది కార్యక్రమాలు నిర్వహించడం, ఆదివారం అమావాస్య రోజు ఆడపిల్ల అసలే బయటకు వెళ్ళకూడదు అనడం, ఇలాంటివి ఎన్నో లాజిక్ అవకాశం లేని భక్తిలో గడిపాను 45 ఏళ్ళు. ఇప్పుడిప్పుడే అన్ని కథల గుట్టు రట్టవుతుంది. చంద్రుని వెనకున్న పలు రహస్యాలు అర్థమవుతున్నాయి. వాటిని మీకు కూడా చెప్పేయాలనుకోవడమే ఈ వీడియో రూపకల్పన వెనకున్న కారణం. పౌర్ణమి అమావాస్య రోజుల్లో సూర్యచంద్రుల స్థితిగతులు ఎలా ఉంటాయి, సూర్యచంద్రగ్రహణాలు ఎలా ఏర్పడతాయి అనే విషయం మీద స్పష్టత సాధిద్దాం. అందరికీ తెలిసినట్లు చంద్రుడు భూమి చుట్టూ, భూమి సూర్యుని చుట్టూ, సూర్యుడు పాలపుంత అనే గెలాక్సీ కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇలా తిరుగుతున్నప్పుడు సూర్యుడు భూమి మధ్యలోకి చంద్రుడు వచ్చినప్పుడు, అంటే ఈ మూడు ఒకే సరళ రేఖ మీదికి వచ్చినప్పుడు, అంటే అమావాస్య రోజున పగటిపూట చంద్రుని నీడ అంబ్రా భూమిపై పడిన ప్రాంతంలోని వారికి సూర్యుడు పూర్తిగా కనిపించడు. దీన్నే సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు. పెనంబ్రా పరిధిలో ఉన్న దేశ ప్రజలకు సూర్యుడు పాక్షికంగా కనిపిస్తాడు. దీన్నే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఆనాటి అంటే అమావాస్య నాటి రాత్రి ఆకాశంలో సూర్యుడు ఉండడు కాబట్టి కనపడడు. అంత చీకటిమయంగా ఉంటుంది. అన్ని అమావాస్యల్లోకెల్లా కారు చీకటి రాజ్యమేలేది దీపావళి రోజున. అందువల్ల ఆనాటి రాత్రి ప్రజలు చీకటిని పారద్రోలేలా వరుస దీపాలను వెలిగించి అగ్నిదేవుడి సహాయంతో చీకటిని తరిమేసేందుకు శాయశక్తులా ప్రవర్తిస్తారు. దీపావళి తర్వాత 15 రోజులకి వచ్చే కార్తీక పౌర్ణమి కూడా పండుగే. పౌర్ణమి రోజుల్లో ఆకాశంలో సూర్యుడు, భూమి, చంద్రుడు ఈ మూడు ఒకే సరళరేఖ మీదికి వస్తాయి. భూమి యొక్క నీడ చంద్రుని మీద పడడం వల్ల చంద్రగ్రహణం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో గ్రహణాలు ఏర్పడవు. ఎందుకంటే చంద్రుడు తన అక్షానికి 5 డిగ్రీల కోణంలో వంగి ఉండడం మరియు భూభ్రమణ కక్షకి మరియు చంద్ర భ్రమణ కక్షకి మధ్య కొంత కోణంలో వ్యత్యాసం ఉండడం వల్ల ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో పుట గ్రహణాలు అనేటివి ఏర్పడవు. ఈ విషయాన్ని అందరూ గమనించాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని చాలా పెద్ద పండుగగా చేసుకుంటారు ప్రజలు. ఆ రోజున ప్రజలందరూ హర్షాతిరేకంతో ఉసిరి దీపాలను వెలిగించడం, రోజు ఒక వత్తి చొప్పున 365 ఒత్తులను గుళ్ళకెళ్ళి మందిరాల్లోపట కాల్చడము, కేదారేశ్వర లేదా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం వంటివి ఆనవాయితీగా చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఆశ్వయుజ మాసంలో వచ్చిన పౌర్ణమిని శరత్ పౌర్ణిమ అంటారని మనము ఇంతకుముందే నేను దీపావళి ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఆ రోజున వెన్నెల ప్రసాదము అనే దాన్ని యజ్ఞము అనంతరము ఆ ఔషధీయ విలువలతో కూడిన ఆ ప్రసాదాన్ని అందరికీ పంచడము ద్వారా ఆరోగ్యాన్ని ప్రాప్తింపచేసుకుంటారు మన పూర్వీకులు. భౌగోళికంగా సూర్య చంద్ర గ్రహణాల వెనుక మరియు పౌర్ణమి అమావాస్యల వెనుక ఇలాంటి దృక్కోణాలు, దృగ్విషయాలు దాగి ఉన్నాయి. అంతేగాని అమావాస్య రోజున భూత ప్రేత పిశాచాలు విజృంభించి స్వైర విహారం చేస్తాయని అనుకోవద్దు. నిజానికి ప్రేతం అంటే శవం, భూతం అంటే మరణించిన వ్యక్తిని తెలిపే విశేషణ పదం. చీకట్లో వస్తువులన్నీ అలాగే ఉంటాయి, కానీ మన కళ్ళు మాత్రం వాటిని చూడలేవు. చీకట్లో ఆహార సముపార్జన చేసే జీవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటి వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప దయ్యాలు, భూతాలు మనుషుల్ని పట్టి పీడిస్తాయని అనుకోవడం, మాంత్రికులు చేతబడి క్షుద్ర పూజలు వంటివి చేస్తారని భయపడడం అజ్ఞానం అనిపించుకుంటుంది. ఇలాగే ఏలిన నాటి శని పట్టి పీడిస్తుందని, కుజదోషం, రాహుకేతువుల స్థితులు సరిగ్గా లేవని వాటికి గ్రహదోష పూజలు చేయాలని చెప్పే జ్యోతిష్యులను నమ్మకూడదని సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానందుడు చెప్తాడు. కలియుగ ప్రారంభంలో వ్యాకరణ, నిరుక్తాది వేదాంగాలపై పట్టులేని కొందరు ఆచార్యులచే వ్రాయబడిన వేద భాష్యాల వల్ల యజ్ఞయాగాదుల్లో బలులు చోటు చేసుకున్నాయి. ఇక వామ మార్గుల వల్ల మద్యం, మాంసం, మైథునం, మీనం, ముద్రలు అనే 5 మకారాలే మోక్షానికి సాధనం అని భావించి వాటిని సేవించడం మొదలెట్టారు. ఇదంతా వేదాలను వక్రీకరించడం వల్ల జరిగిన అనర్థాలు. 200 సంవత్సరముల క్రితం జన్మించిన మహర్షి దయానంద సరస్వతి వ్రాసిన సత్యార్థ ప్రకాశం అనే గ్రంథపు వెలుగులో ఇవన్నీ దురాచారాలు అని తెలుసుకొని వేదప్రియులు కొందరు ఆర్యులుగా మారి ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో విశేష మంత్రాలతో ఆహుతులు ఇస్తూ బృహద్యజ్ఞాలు చేయిస్తున్నారు, చేస్తున్నారు. ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా ఇటీవల నేను తెనాలి పట్టణంలో ఆర్య సమాజ మందిరంలో రుద్రయాగ సహిత దర్శేష్టిని జరిపించాను. ఆ ఫోటోల్ని మీకు కొన్నిటిని నేను ఇక్కడ చూపిస్తున్నాను.
అమావాస్య అందున ఆదివారం రోజున వేద మంత్రాలతో ఆహుతులు ఇస్తూ రుద్రనామక పరమాత్మను అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపాసించడం జరిగింది. చాతుర్మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్యను అనే పండగను ఆర్య సమాజికులందరం కలిసి చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో అంటే దర్శేష్టిలో పండిత్ గోప్దేవ్ శాస్త్రి గారి శిష్యులు అయిన ప్రసిద్ధ వైదిక పురోహితులు మాఘం కృష్ణమూర్తి గారు, గల్లా కోటయ్య గారు, మాతాజీ కళ్యాణి రవీంద్రనాథ్ దంపతులు, రామ్మోహన్ రావు దంపతులు, కృష్ణకుమారి అమ్మగారు, గంగా పార్వతి గారు, కోటేశ్వరరావు గారు, విజయవాడ సన్యాసిరావు గారు పాల్గొన్నారు. ఈశ్వరీయ వాణి నుండి వెలువడిన శ్రవ్య కావ్యం వేదాన్ని చదువుతూ సాత్విక యజ్ఞాలను విశ్వమానవ కళ్యాణం కోసం చేస్తూ కాలుష్య నివారణతో తమ వంతు పాత్రను నిర్వహిస్తున్న ఆర్య సమాజాల కృషి ప్రశంసనీయం. కార్యక్రమం ముగిసిన తర్వాత గుంటూరు ఆర్య సమాజపు ప్రస్తుత అధ్యక్షురాలు మాతాజీ నిర్మలాదేవి గారి ఇంటికి వెళ్లడం జరిగింది. వీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఆర్య ప్రతినిధి సభకు ఉపాధ్యక్షురాలుగా కూడా సేవల్ని అందిస్తున్నారు. గుంటూరు ఆర్య సమాజపు పూర్వ అధ్యక్షురాలు జానకమ్మ గారిని కూడా కలవడం జరిగింది. వీరికి ఇష్టమని భజనోపదేశం చేయడం జరిగింది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తుఫాను సందర్భంగా వీరంతా కలిసి సీఎం రిలీఫ్ ఫండ్కు 2 లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చి తమ ధాతృత్వాన్ని ఘనంగా చాటుకున్నారు. ఇప్పుడు మీరే చెప్పండి, ఆర్య సమాజాలు అంటే ప్రేమ పెళ్లిళ్ళు చేసే సంస్థలా, లేక సంఘ సంస్కరణ చేస్తూ సనాతన ధర్మాన్ని కాపాడే ఆధ్యాత్మిక సంస్థలా?